మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఇలాంటి వీడియోస్ మంచి మంచి అయితే మన ఛానల్లో వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అదేవిధంగా లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈరోజు మనకి సంజయ్ డైరీ ఫామ్ తరపున ఈ వీడియోలో కనిపించే ఆవులు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. HF క్రాస్లు అండి ఇవి. HF క్రాస్లు, HF ఆవులు, Jersey ఆవులు కూడా మన దగ్గర అయితే అమ్మకానికి అయితే ఉంటాయి. మీరు తీసుకున్న ఆవులను బట్టి కూడా మనకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అయితే ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ మనం ఎక్కడికెక్కడ చేస్తామంటే మనకు ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక ఈ మూడు ప్లేస్లకి ఎక్కడన్నా సరే మనం ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఓన్ వెహికల్స్ కూడా అయితే ఉన్నాయండి. మీరు తీసుకున్న ఆవులు బట్టి మనం కూడా పంపించడం అయితే జరుగుతుంది. వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు 50,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉందండి. ప్రజెంట్ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆవుల ధరలు అయితే ఉన్నాయి. అదేవిధంగా వాటి యొక్క పాల విషయానికి వచ్చేసి పూటకి 6 లీటర్ల నుంచి, అంటే మనకి పొద్దున్న 2 పూటలు కలుపుకుంటే మనకి 12 లీటర్ల నుంచి 20 లీటర్స్ వరకు మనకి ఇచ్చే కెపాసిటీ ఉన్న ఆవులు అయితే ఉన్నాయండి. మీరు పాలు ఇస్తాయి అంటున్నారు కదా, ఎట్లా అనేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు మా దగ్గర ఉండండి, చూసుకోండి. ఒక రోజు లేదా 2 రోజులు మీరు పాలు ఇచ్చేది పాలు చూసుకుని మీకు నచ్చినట్టయితేనే తీసుకోండి. అన్ని విధాలుగా మీకు ఓకే అనిపిస్తేనే మీరు తీసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి సంజయ్ డైరీ ఫామ్ నుంచి పెట్టడం జరిగింది. చూడండి, మన దగ్గర క్వాలిటీ అయితే ఆవులు ఉంటాయండి. మీరు ఏ ఆవన్నా సరే మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు మన దగ్గర ఇన్ని ఆవులు తీసుకున్నారని ఒక లెటర్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాన్ని బట్టి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం రీప్లేస్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్.